ఎన్కౌంటర్లో ప్రతాప్ రెడ్డి అలియాస్ chalapathi రెడ్డి మృతి చెందిన నేపథ్యంలో వాళ్ళ ఊరు, సొంత ఊర్లో అయితే కూడా, సొంత గ్రామంలో అయితే కూడా మనం ప్రస్తుతం ఉన్నాము. మావోయిస్ట్ అగ్రనేతగా ఉన్నటువంటి chalapathi రెడ్డి ప్రస్తుతం ఆయన చిన్న వయసులో ఏ విధంగా ఉండేవారు, అలాగే వాళ్ళ కుటుంబ నేపథ్యం ఏంటని తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. ప్రస్తుతం మనతో పాటు chalapathi రెడ్డి వాళ్ళ అన్న కుమారుడు అయితే కూడా మనతో పాటు ఉన్నారు. సార్ చెప్పండి, chalapathi రెడ్డి గారు మీతో ఏ విధంగా ఉండేవారు, మీ కుటుంబంతో ఎలా ఉండేవారు?
మేము చిన్నప్పుడే ఆయన మాకు తెలియదు. చిన్నప్పుడే ఇదిగా చిన్న అన్న అని తెలుసు అంతే. అంత ఇదిగా ఉండేటప్పుడే ఆయన గవర్నమెంట్ జాబ్ వచ్చింది సెరికల్చర్ డిపార్ట్మెంట్లో, విజయనగరంలో జాబ్ చేస్తూ ఉన్నాడు.
ఫస్ట్ ఎక్కడ పనిచేస్తున్నారు స్టార్టింగ్?
స్టార్టింగే అక్కడే వేశారు. ఇంకా సెరికల్చర్ జాబ్ వస్తానే అక్కడే వేశారు పోస్టింగ్. అక్కడ చేరినాకనే మావోయిస్టులతో పరిచయం అయ్యి ఇది చేసుకొని డెసిషన్ తీసుకొని మారినాడు. ఇక్కడ చదువుకునేటప్పుడు కానీ ఇది ఇక్కడ ఉండేటప్పుడు ఇదే లేదు, బాగా ఇదిగానే ఉన్నాడు. మంచి క్లవర్గా బాగా చదువుకొని బాగా పైకి వచ్చి చేసుకొని చదువు అవుతానే జాబ్ వచ్చింది. జాబ్లో చేరినాక ఆడపోయినాకనే మళ్ళీ డెసిషన్ తీసుకొని మారినాడు.
మీరు చెప్పే ప్రయత్నం చేయలేదా, ఇలా వెళ్ళాలి, కుటుంబ సభ్యులు ఉన్నారు, వాళ్ళు బాగోగులు చూసుకోవాలి అని మీరు ఏం చెప్పలేదా వాళ్ళకి?
మా నాన్న ఆయన ఉండేటప్పుడే చనిపోయినాడు, మేము చిన్నప్పుడే. మా చిన్న అన్న మదనపల్లిలో చంద్రశేఖర్ రెడ్డి, ఆయన సెరికల్చర్ డిపార్ట్మెంట్లోనే వర్క్ చేస్తూ ఉన్నాడు ఇన్స్పెక్టర్గా, ఇప్పుడు రిటైర్డ్ అయినాడు. ఆ డిపార్ట్మెంట్ ద్వారా ఇది మరి ఉండదు పరిస్థితి అనేసి చెప్తే మా చిన్నాన్న పిలుచుకొని వచ్చేస్తామని పోయినాడు. పోతే అక్కడికి పోతే విషయం వస్తాను బలిందంగా చెప్పి పిలుచుకొని వచ్చేస్తామని పిలుచుకొని వస్తే రైల్వే స్టేషన్ దాకా వచ్చి ఇప్పుడే వస్తాను ఇది ఇది అని చెప్పేసి వెళ్ళిపోయినాడు. అంతే, ఆడికి లాస్ట్ మళ్ళీ మాకు టచింగ్ లేదు.
ఓకే, అంటే పుట్టి పెరిగిందంతా కూడా ఎక్కడ?
మొత్తం ఇక్కడే పుట్టింది పెరిగింది, చదువుకునేది బంగారుపాళ్యం, వొకేషనల్ సెరికల్చర్ గ్రూపే చేస్తున్నాడు.
ఓకే,
చదువు అవుతానే జాబ్ వచ్చింది. జాబ్ అవుతానే అక్కడికి పోయి వెంటనే డెసిషన్ తీసుకొని వెళ్ళిపోయినాడు. మాతో ఇక్కడ ఉండి మీరు చూసుకొని చేసుకోవచ్చును, ఆడుండి ఏం చేసేది ఏముంది అనేసి, మనకు ఉద్యోగం వద్దు ఏమొద్దు పిలుచుకొని వచ్చేస్తామని పోతే కూడా ఆయన వినకుండా వెళ్ళిపోయినాడు.
ఈ విషయం మీకు ఎలా తెలిసింది, ఈయన చనిపోయారు, పలానా వ్యక్తి చనిపోయారు, మీకు ఎవరు సమాచారం ఇచ్చారు?
మాకు అట్లా సమాచారం ఎవరు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. TV9లో న్యూస్ చూసి, అది ఆ ఫోటో చూసి మా చిన్న అన్న అని అనుకున్నామే కానీ మాకు ఆ బాడీని చూసి కూడా మాకు కన్ఫర్మ్ కాలేదు. ఆ ఫోటో చూసి మా చిన్న అన్న అని అనుకుంటా ఉన్నాం.
ఇంటి నుంచి వెళ్ళిపోయి ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇప్పటి వరకు? ఇంతవరకు మీతో ఎటువంటి కాంటాక్ట్లో లేరా?
ఎటువంటి కాంటాక్ట్ లేదు. మేము అప్పుడు చెప్పేసినాము ఉండేటప్పుడే, మాకు ఇక్కడ ఇది చేసుకొని నువ్వు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉండేటప్పుడు ఎందుకు వచ్చింది నీకు ఇది, నువ్వు సేవ చేయాలని ఉంటే ఇంటికాడే ఉండి మన దీంట్లో చేసుకుంటే నువ్వు ఎంతో చేయొచ్చును, అట్టే కూడా మిమ్మల్ని చూసుకునేదానికి పెద్దన్న లేకపోతే కూడా చిన్న ఉన్నాడు, అన్నీ ఆయన చూసుకుంటాడు. నేను బయట ఉండే వాళ్ళకి ఇంకా ఎంతో చేయాల్సి వస్తుంది అట్లా దీన్ని అనేసి చెప్పుకుంటా ఇది చేసుకొని వెళ్ళిపోయినాడు.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇప్పుడు వెళ్ళిపోయి ఆయన? ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
35 ఏళ్ళు పైన అవుతుంది.
35 సంవత్సరాలు అవుతున్నాయి. ఓకే.
అప్పటి నుంచి మాకు ఎలాంటి ఇది కానీ మా దీంట్లో ఫంక్షన్లకు దానికి కానీ వచ్చేది లేదు, ఇచ్చేది లేదు, మాకు కాంటాక్ట్ లేదు.